Hello everyone, welcome to my channel Ligee Vlogs. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe my channel Ligee Vlogs. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఈ వీడియో వచ్చేసి అయితే మా ఇంటి పేరట వాళ్ళు అందరూ కలిసి అయితే ఒక గెట్ టుగెదర్లా అయితే క్రియేట్ చేసుకున్నారండి. అది ఎలా అంటే ఒక ఆయన వచ్చేసి మా వంశంలో ఉన్న వారందరూ ఫస్ట్ జనరేషన్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని జనరేషన్స్ ఉన్నాయో వాళ్ళందరి డీటెయిల్స్ అయితే సేకరించి అయితే ఒక బుక్ కింద అయితే రాశారండి ఆయన. సో అది రాసిన సందర్భంగా అయితే ఒక గెట్ టుగెదర్లో అయితే అందరూ అయితే సెలబ్రేట్ చేసుకున్నారండి. సో మొత్తం ఈవెంట్ అన్నిటికీ కూడా ఆర్గనైజర్ అయితే ఆయనేనండి. సో అయితే చాలా బాగా రాశారు. నాకు తెలిసి ఈ బుక్ రాయడానికి ఆయనకైతే 3 ఇయర్స్ అయితే టైం పట్టిందంటండి. ఈ ఊరు వచ్చిన ఫస్ట్ జనరేషన్ నుంచి ఇప్పటి వరకు ఎంతమంది ఉన్నారో వాళ్ళ యొక్క పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు అందరివి కూడా రాశారండి. ఇక్కడైతే ఫస్ట్ వచ్చేసి గోపూజ, బయట స్వామివారికి పూజలు అయితే చేశారండి. కాకపోతే ఆ వీడియో క్లిప్స్ అయితే నా దగ్గర లేవు, నేను లేట్గా రావడం వల్ల అయితే మిస్ అయినాయి. సో నెక్స్ట్ వీడియో క్లిప్స్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే వంశంలో ఉన్న పెద్దవారికి, మామగారులు ఇద్దరికి అయితే పాద పూజ అయితే చేయించున్నారండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడాను. ఇక్కడ వీళ్ళిద్దరికీ కూడా ఈ మామగారికి అయితే 103 ఇయర్స్ అండి. ఈ పక్కన ఉన్న మామగారికి అయితే నాకు తెలిసి 80+ అయితే ఉంటవి అంటండి. 103 ఇయర్స్ ఉన్నాయని చెప్పాను కదా. మామగారు వచ్చేసి వట్టికూటి వారి ఆడపడుచండి. సో ఆ పక్కన ఉన్న మామగారు అయితే కోళ్ళు. ఈ ఆడపడుచు అని ఆవిడైతే మా మావయ్య గారికి మేనత్త అయితే అవుద్దండి. అంటే మా మావయ్య గారు వాళ్ళ డాడీ ఆవిడ అయితే అక్కా తమ్ముళ్ళు అయితే అవుతారండి. సో ఇప్పుడైతే వీళ్ళు పాదపూజ అయిన తర్వాత అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి పాదాలకైతే పువ్వులు వేసి అయితే ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారండి. సో వాళ్ళకి ఆ మామగారు 103 ఇయర్స్ అయినా కానీ ఇప్పటికీ కూడా స్పెట్స్ లేకుండా బుక్స్ అయితే చదువుకుంటుంది, వంట అవి కూడా ఆవిడే చేసుకుంటారండి. She so great అండి, అసలు ఆ రోజుల్లో కాబట్టి అలా ఉంటున్నారు ఆవిడ. నెక్స్ట్ అక్కడ పూజ అయినాకైతే బయటకు వచ్చేసి అయితే టిఫిన్ సెక్షన్ అండి. టిఫిన్స్ అవన్నీ అందరూ చేసేసారు. టిఫిన్స్ అయిపోయినాకైతే వట్టికూటి వారి ఆడపడుచులు ఉంటారు కదా, వాళ్ళు 60 ఇయర్స్ అయితే ఉన్న వాళ్ళు ఉంటారు కదండి. ఆ 60 ఇయర్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ షష్ఠి పూర్తి ఈవెంట్ కింద అయితే అరేంజ్ చేశారండి. ఆ షష్ఠి పూర్తి ఈవెంట్ కూడా అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడైతే బ్రాహ్మలు అయితే వాళ్ళకి షష్ఠి పూర్తి అయితే బాగా చేయించారండి. మనం ఇంటి దగ్గర అయితే నాకు తెలిసి ఇంతలాగా ఇంత ఇంట్రెస్ట్గా అయితే అందరూ చేసుకోలేరు కదా, కొంతమంది అయితే చేసుకుంటారండి. కానీ వీళ్ళందరికీ కూడా అయితే ఆ కోరిక అయితే ఈ విధంగా అయితే తీరిందని అయితే నేను అనుకుంటున్నానండి. సో 60 ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ చూసారు కదా, పేర్స్ కింద అయితే కూర్చోబెట్టి ఆ వెనకాల అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అయితే నుంచోమన్నారండి. అంటే వాళ్ళకి ఇప్పుడు పెళ్లి కింద అయితే చేస్తారు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వాళ్ళతో అయితే వినాయకుడి పూజ మా గౌరీ పూజ అవన్నీ అయితే చేయించేశారండి. ఆ పూజ చేసిన తర్వాత అయితే మనకి పెళ్ళిలో ఎలాగైతే మాంగళ్య ధారణ, తలంబ్రాలు అవన్నీ చేస్తారో ఇక్కడ కూడా అదే విధంగా అయితే చేశారండి. బ్రాహ్మలు అయితే వేద మంత్రాలతో అయితే అందరి సమక్షంలో వీళ్ళకైతే షష్ఠి పూర్తి అయితే చేయించారండి. ఇంతమంది సమక్షంలో చేసుకోవడం అయితే చాలా గ్రేట్ అండి. ఇందులో అయితే పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు అందరూ అయితే ఉన్నారండి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ఆవిడైతే మా మావయ్య గారు వాళ్ళ సిస్టర్ అండి. అంటే మా హస్బెండ్కి మేనత్త అవుతారు కదా, ఆవిడకి ఇక్కడైతే జరుగుతుందండి. మా మావయ్య గారు వాళ్ళ చెల్లెలు వాళ్ళ బావగారు అండి ఆయన వచ్చేసి. సో వాళ్ళిద్దరికి ఇక్కడైతే షష్ఠి పూర్తి అయితే చేశారు. సో ఈ రిమైనింగ్ పేర్స్ వాళ్ళందరూ కూడా పక్కన వాళ్ళందరూ చాలామంది అయితే ఉన్నారండి. సో నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీయగలిగాను. సో వీడియోస్ని అయితే నేను మీకు అప్లోడ్ చేశానండి. సో చూసారు కదా, ఇదంతా మాంగళ్యధారణ అదంతా ఇక దండలు మార్చుకోవడం, తర్వాత తలంబరాలు అవన్నీ అయితే చేస్తారండి. సో ఈవెంట్ అయితే చాలా బాగా జరిగిందండి. ఆ రోజుల్లో వాళ్ళ ఫొటోస్ ఉన్నాయో లేవో కానీ ఇప్పుడు కూడా వీళ్ళకైతే ప్రతి దాన్ని కూడా ఒక మెమరీగా అయితే ఫోటో తీశారండి కెమెరామెన్స్ వాళ్ళు కూడా. ఇంతమందిని కవర్ చేయడం అంటే కష్టం, కానీ వాళ్ళైతే చాలా బాగా కవర్ చేశారండి. నాకు తెలిసి నియర్లీ ఒక 20 పేర్స్ అయితే ఉంటారండి వీళ్ళు. సో వీళ్ళందరికీ కూడా వాళ్ళ ప్రతి ఒక్క మెమరీ కూడా ఒక క్యాప్చర్గా అయితే తీశారండి. సో ఇక్కడ తలంబ్రాల ఈవెంట్ అయితే జరుగుతుంది, చూసారు కదా. వాళ్ళు నిజంగా వాళ్ళని చూస్తుంది కొత్త దంపతులాగానే అనిపిస్తుందండి. ఆ రోజుల్లో ఎలా ఉన్నారో మనకు తెలియదు, కానీ ఈ రోజుల్లో చూస్తుంటే వాళ్ళని కొత్తగా పెళ్ళైన జంటలు అవి చాలా చూడముచ్చటగా ఉన్నారండి అందరూ కూడాను. అక్కడ ముందైతే వట్టికూటి వాళ్ళ ఆడపడుచులు అందరికీ చేస్తారండి. ఇప్పుడు ఆ ఇంటి పేరున్న వారసులకండి, అంటే కొడుకులకి కోడళ్ళకి, వాళ్ళు కూడా 60 ఇయర్స్ ఉన్న వాళ్ళకి అయితే ఇక్కడ షష్ఠి పూర్తి అయితే చేయిస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి అయితే మా మామయ్య గారు, మా అత్తయ్య గారునండి, వీళ్ళిద్దరూ కూడాను వీళ్ళిద్దరికీ జరుగుతుందండి. ఇప్పుడు పక్కన అయితే మా చిన్న మామయ్య గారు, చిన్న అత్తయ్య గారు వీళ్ళందరూ కూడా ఉన్నారండి. సో ఇక్కడ వీళ్ళకి కూడా ముందైతే వాళ్ళకి ఏ విధంగా అయితే చేయించారో అదే విధంగా కూడా ఇక్కడైతే జరుగుతుందండి. జంటలు అయితే మటుకు చాలా చూడముచ్చటగా ఉన్నారండి. అందరూ కూడా ఆశీర్వాదాలు కూడా తీసుకున్నారండి వాళ్ళ దగ్గర, చిన్నపిల్లలు అందరూ కూడాను. సో వాళ్ళకైతే ఇక్కడ ఫొటోస్ అవన్నీ కూడా బాగా తీశారండి. ఇదన్నీ అయిన తర్వాత అయితే వీళ్ళకి కూడా కొడుకు కోడలతోను కూతురు అల్లులతో అయితే పాదాలు అయితే కడిగించి అయితే పాదపూజ అయితే చేయించారండి. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ యొక్క వారసులతోనూ వాళ్ళ కూతురులతోనూ అవన్నీ కూడా చేయించారు. అది కూడా అయితే చాలా బాగా జరిగిందండి ఈవెంట్. నాకు తెలిసి షష్ఠి పూర్తి అయితే నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. సో చాలా బాగా చేశారు బ్రాహ్మణ వాళ్ళు కూడా అందరూ కూడా. ఫ్యామిలీ ఫొటోస్ కింద ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా అయితే అటెండ్ అయ్యారండి. ఇండియాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అయితే ఈవెంట్కి అయితే వచ్చారు, ఒక్కళ్ళు కూడా మిస్ కాకుండా అయితేనండి. సో అలా అరేంజ్ చేయడం అంటే చాలా గ్రేట్ అండి. ఒక్క ఆయన మొత్తం అన్నీ అరేంజ్ చేశారు.
So he so great. So ఇక్కడైతే ఇక్కడ పాదాలు అయితే కడగమన్నా అండి తల్లిదండ్రులవి. సో మా హస్బెండ్ అయితే కడుగుతున్నాను. మా హస్బెండ్ అయిన తర్వాత అయితే మా మరిదితోనూ మా అబ్బాయితోనూ అయితే మేము కడిగించామండి. సో వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో ఇలాంటి చేయాలన్నా మనం చేయలేమండి. అది ఏదో ఒక్క టైంలో కుదిరిద్ది. ఆ టైం అయితే మనం మిస్ చేసుకోకూడదు. సో మాకైతే ఇప్పుడు కుదిరింది. సో వాళ్ళు కూడా అయితే చాలా హ్యాపీ ఉన్నారు, మేము కూడా అయితే చాలా హ్యాపీ అండి. సో ఇక్కడ వీళ్ళకి కూడా షష్ఠి పూర్తి అయిన తర్వాత అయితే కొన్ని గ్రూప్ ఫొటోస్ అవన్నీ అయితే అందరూ అయితే దిగారు. ఆ ఈవెంట్స్ అయిన తర్వాత అయితే అమ్మవారి గుళ్ళకి అయితే వెళ్ళారండి దంపతులు అందరూ కూడాను. అయిపోయిన తర్వాత అయితే లంచ్ సెక్షన్ అండి. లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు. మళ్ళీ కూడా 2 o'clock అలాగా ఇక్కడ వచ్చేసి అయితే డ్యాన్స్లు గేమ్స్ అవన్నీ పెట్టారండి. ఇక్కడ అందరూ చిన్నపిల్లలు అయితే డ్యాన్స్లు వేస్తున్నారు. మరి ఏంటని అయితే చూసారు కదా, భలే ఎంజాయ్ చేస్తున్నారండి. సో కొంతమంది పిల్లలు అయితే డ్యాన్స్లు కూడా వేశారు, కొంతమంది శ్లోకాస్ చెప్పారు. ప్రతి ఒక్కరిని ఇక్కడైతే భలే ఎంకరేజ్ చేశారండి. ఇక్కడైతే భరతనాట్యం ఈవెంట్ అవన్నీ కూడా జరుగుతుంది. పెద్దవాళ్ళు వచ్చేసి అయితే కోలాటం కింద అయితే చేశారండి. ఒక రౌండ్ అయితే కోలాటం, బయట వాళ్ళు అయితే హ్యాండ్స్తో అయితేనండి ఇక్కడ జరిగింది. వాళ్ళందరూ చాలా బాగా ఆడారు. పెద్దవాళ్ళకైతే కళ్ళగంటలు, చైర్స్ గేమ్ ఇవన్నీ కూడా అయితే పెట్టారు. అన్నీ కూడా అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేసి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో ఇక్కడ పిల్లలకైతే ఈ గేమ్ అయితే ఆడించారండి. ఇక్కడ చైర్స్ గేమ్ వీళ్ళందరూ కూడా భలే సూపర్ యాక్టివ్గా అయితే పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేషన్లో విన్ అయిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్, పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి మెమరీస్ కింద. సో ఈవినింగ్ అయితే 7 అయిపోయింది నైట్ వచ్చేసి. లాస్ట్లో అయితే టిఫిన్ సెక్షన్ అయితే అరేంజ్ చేశారండి. టిఫిన్ చేస్తూ ఇక్కడైతే ఒక పక్కన అయితే క్రాకర్స్ అవన్నీ అయితే కాలుస్తున్నారు. అందరూ భలే ఎంజాయ్ చేశారండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Ligee Vlogs.